సూర్యుడు ఎప్పుడూ కనిపించని గ్రామం ఉందంటే నమ్ముతారా?
సార్, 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 ఏంటి సార్ అది?
ఇక్కడ పగలు అనే మాటే లేదు. ఈ వింత గ్రామం పేరు లాంగ్యర్బెన్.
అది ఎక్కడుందండి?
ఇది నార్వే దేశంలో ఉంది. ఇక్కడ మే నుంచి జూలై వరకు సూర్యుడు అస్తమించడు, రాత్రి ఉండదు. మళ్ళీ నవంబర్ నుంచి జనవరి వరకు సూర్యుడు ఉదయించడు, పూర్తిగా చీకటే. అందుకే దీన్ని land of midnight sun, polar night village అని పిలుస్తారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఇది భూమి 23.5 డిగ్రీలు వంగి తిరగడం వల్ల జరుగుతుంది. భూమి తిరిగే విధానం మారితే కొన్ని చోట్ల పగలు ఆగిపోతుంది, కొన్ని చోట్ల రాత్రి ఆగిపోతుంది. ఇక్కడ షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే, ప్రజలు కిటికీలకు నకిలీ సూర్యకాంతి లైట్లు పెట్టుకుంటారు. ఇలా జరగడం వల్ల పిల్లలకు నిద్రలో ప్రాబ్లమ్స్ వస్తాయి. సూర్యుడు లేకపోతే మన జీవితం ఎలా ఉంటుందో ఈ గ్రామం చెబుతుంది. ఇలాంటి చోట మనం జీవించగలమా? పగలు లేని జీవితం ఎలా ఉంటుందో కామెంట్ చేయండి.
అర్థమైందా రాజా?